హాయ్ హలో, స్నేహ శర్మ ప్రధాన పాత్రలో నటించిన 36 డేట్స్ వెబ్ సిరీస్ ఇప్పుడే చూడటం జరిగింది. ఈ సిరీస్ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. 8 ఎపిసోడ్లుగా సాగే కథ, నిదానంగా సాగే కథనం, పెద్దగా కనిపించని ట్విస్టులు, ఫ్యామిలీతో కలిసి చూడాలంటే కష్టమే. ఇవన్నీ కలిసిందే 36 డేట్స్ వెబ్ సిరీస్. 36 అనగానే ఆ రోజు ఏం జరిగిందని ఆసక్తి పెరగటం ఖాయం. అలాంటి ఇంట్రెస్ట్ తోనే తెరకెక్కిందే 36. విశాల్ పూర్య దర్శకత్వంలో 8 ఎపిసోడ్లతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. స్నేహ శర్మ ప్రధాన పాత్ర పోషించగా ఈ సిరీస్ సోనీ లివ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే అది గోవా సముద్ర తీరంలోని ఓసింగ్ సొసైటీ, అంటే ధనవంతులు మాత్రమే ఉండే ప్రదేశం. ధనవంతులు అని చెప్పుకోవడానికి అక్కడ అద్దెకుండే వాళ్ళు కొందరు. ఆ కాలనీలో రిషి, రాధిక నివాసం ఉంటుంటారు. ఆ పక్కనే టోనీ, అతని భార్య సియా కూడా నివసిస్తుంటారు. ఆమె కూడా ధనవంతులు అని చెప్పుకునే లలిత, తమ భర్త వినోద్ అక్కడే ఉండేవారు. ఇక బెన్నీ, తమ భర్త బెజ్జర్, కొడుకు రియాక్ ఒక ఇంట్లో ఉంటారు. తన పక్కనే ఉన్న మరో ఇంట్లోకి అద్దెకు దిగుతుంది పర, అనగా స్నేహ శర్మ. రుచి రాధిక మధ్య తరచూ గొడవలు జరుగుతుంటాయి. గతంలో ఒక యువతితో ఎఫ్ఐఆర్ ఉందని రాధికతో ఇది రెండో పెళ్లి దేనికి కారణం. ఇక టోనీ విషయానికి వస్తే నోయల్ అనే గ్యాంగ్ కి లీడర్ గా పనిచేస్తుంటాడు. నోయల్కి చెందిన క్యాసినోలో వినోద్ మేనేజర్ గా పనిచేస్తుంటాడు. జెన్నీ ఫ్యామిలీ విషయానికి వస్తే తమ కోడలు సోనాలి పుట్టింటికి వెళ్లిపోతుంది. దాంతో కొడుకు రియాన్ మానసికంగా దెబ్బతింటాడు. జెన్నీ ఇప్పుడు ఆమె భర్త కోసం ఆలోచిస్తుంది. కానీ ఆయన మాత్రం పరాయి స్త్రీల గురించి ఆలోచిస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లో పక్కనున్న విల్లాలోకి పరా రావడంతో అసలు కథ మొదలవుతుంది. తను ఎయిర్ హోస్ట్ గా పనిచేస్తున్నానని అక్కడ వారికి చెబుతుంది. తమ తల్లిదండ్రులు ముంబైలో ఉంటారని ఆమె చెబుతుంది. పరా మంచి అందగత్తె, పెళ్లిగాని యువతి. అందువలన ఋషి టోనీ దృష్టి ఆమెపై పడుతుంది. ఇక వీళ్ళిద్దరూ ఆమెకి ఎక్కడ దగ్గర అయిపోతారని వినోద్ ఉడుక్కుంటుంటాడు. అదే సమయంలో సిరి స్నేహితురాలంటూ తారా అనే డ్రగ్స్ ఏజెంట్ టోనీ ఇంటికి వస్తుంది. ఆమెను ఎలా సాగనంపాలని ఆలోచిస్తూనే అలాగే పరాని ముగ్గులోకి లాగే ప్రయత్నాలు చేస్తుంటాడు. అలాంటి పరిస్థితులు ఆమె దారుణంగా హత్య చేయబడుతుంది. ఆమెను ఎవరు హత్య చేశారు, అందుకు కారణాలు ఏంటి, అసలు అక్కడికి పర ఎందుకు వచ్చిందా అనే విషయాన్ని సిరీస్ చూసి తెలుసుకోవాలి. ఇక ఎలా ఉందంటే ఇక కథ పరంగా హత్యతో మొదలవుతుంది. హత్యకు ముందు 36 రోజుల ముందు ఏం జరుగుతుందనే డౌన్ గా చూపించడం మొదలవుతుంది. హత్య జరిగిన రోజు దగ్గర పడుతున్న కొద్దీ ఒక్కొక్క పాత్ర వైపుగా అనుమానంగా చూస్తుంటాం. అలాగే హత్యకు సంబంధించిన కుతూహలం కూడా పెరుగుతుంది. ఇలా అనేక కోణాల్లో ఈ కథ ముందుకెళ్తుంది. దర్శకుడు ఎంచుకున్న కథ మరీ విభిన్నమైనదైతే మాత్రం కాదు. కాకపోతే స్క్రీన్ ప్లేతో నెట్టుకొచ్చాడు. నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరుగుతుంది అనేది ఆమెను ఆసక్తిగా పెంచే లైన్ ఆఫ్ అయితే చూపించలేకపోయారు. కానీ దర్శకుడు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా చూపించుంటే ఇంకా బాగుండేది. కానీ అసలు విషయాన్ని కాస్త స్పీడ్గా కూడా చెప్పొచ్చు. కానీ దర్శకుడు తాపీగా నిదానంగా ఈ కథను చెబుతుంటాడు. అయితే ప్రతి పాత్రకు ఒక ఆరంభం, ఒక ముగింపు అయితే ఉన్నాయి. ఆ పాత్రలు రిజిస్ట్ చేయడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. సముద్ర తీరం, ఆ తీరంలోని గృహ సముదాయం కథ చెప్పే ప్రయత్నం చేసినా గానీ ఎక్కడా బోరు కొట్టించడు. ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, ఎడిటింగ్ ఈ సిరీస్కు హెల్ప్ అయ్యాయనే చెప్పొచ్చు. అవసరమైతే సన్నివేశాలేమీ లేవు. కనిపించే సన్నివేశాలు కూడా కొంచెం లాగ్గా అనిపిస్తాయి.
హౌసింగ్ సొసైటీలో ఇళ్ళన్నీ ఒకే నమూనాలో ఉండొచ్చు. కానీ ఇందులో నివసించేవారు పరస్పరం విరుద్ధంగా ఆశ, అసూయ, స్వార్థం, ఆవేశం, వ్యామోహం జీవితాలను ప్రభావం చేస్తాయి. బలహీనమైన మనసుల్ని ప్రమాదం వైపు నడిపిస్తాయని చెప్పే కథే ఇది. కానీ అక్కడక్కడ బూతులు, అసభ్యకరమైన సన్నివేశాలు లేకపోలేదు. ఇందువలన ఈ సిరీస్ ఫ్యామిలీతో చూడటం కొంచెం కష్టమనే చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.